D six news. ఈ రోజు మనం జూబ్లీహిల్స్ లోనే త్రీ ఫార్టీ త్రీ ఫార్టీ బూత్ లో ఇక్కడ జరుగుతున్న ఓటింగ్ లో మనం కొంతమంది వ్యక్తులతో మాట్లాడబోతున్నాము. ఇక్కడ ఏ పార్టీ గెలుస్తుంది, ఏ విధంగా పోలింగ్ జరుగుతున్న విషయం మీద మాట్లాడుతున్నాము. సార్ చెప్పండి, ఇక్కడ పోలింగ్ ఎలా జరుగుతుంది?
జూబ్లీహిల్స్లో ప్రస్తుతానికైతే కొంత కొంతమేర ఎలక్షన్ కొంత స్లోగానే జరుగుతున్నది. ఎందుకనంటే పబ్లిక్ ఈరోజు వర్కింగ్ డే ఉన్నది కాబట్టి ఈవినింగ్ వరకు జరగవచ్చు ఎన్నికలు. కాకపోతే ఇక్కడ గెలిచేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. ఎందుకనంటే ఇక్కడ గోపీనాథ్ గారు గతంలో చేసినటువంటి అభివృద్ధి, రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, కరెంటు సమస్యలు కావచ్చు, ఇండ్లు కావచ్చు, తర్వాత వాటర్ సమస్య ఒకటి ఉంటే అవి పెద్ద ఎత్తున రోడ్లు పరిష్కారం చేయడం జరిగింది. గోపీనాథ్ గారినే ఇక్కడ ప్రజలు ఆదరిస్తారని మేము అనుకుంటా ఉన్నాము. కాంగ్రెస్ ఇచ్చినటువంటి దొంగ హామీల్ని ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఈ రెండు సంవత్సరాల పరిపాలనలో బుల్డోజర్ని తీసుకొచ్చి హైడ్రా అని చెప్పి పేద ప్రజల ఇళ్లను కూలగొట్టారు అనేది కూడా ఇక్కడ పేద ప్రజలు ఎక్కువ చెప్తా ఉన్నారు. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి ఈ రెండేళ్లలో అరాచకాలన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా సునీతమ్మ గెలుస్తుంది మేము అనుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, ఎలా ఎట్లా జరుగుతుంది పోలింగ్ ఇక్కడ?
పోలింగ్ అనేది స్తబ్దుగా జరుగుతుందండి. మెల్లగా, అంటే ఈరోజు హాలిడే ఉన్న లేకపోవడం వల్ల కొంచెం స్లోగా జరుగుతుంది. ఆ, ఇక్కడ మాత్రం టీఆర్ఎస్ పార్టీకి ఎడ్జ్ ఉంది. ఇప్పుడు సార్
ఈరోజు ఆల్రెడీ కలెక్టర్ గారు హాలిడే ఇచ్చారు కదా ఇక్కడ.
కలెక్టర్ గారు హాలిడే ఇచ్చినా కూడా అందరు అంటే వేరే వేరే ప్రాంతాల్లో వేరే వేరే దగ్గర ఉంటారు కాబట్టి వీళ్ళు చేసేది ఏంటంటే అందరికీ జూబ్లీహిల్స్ ప్రజలు ఏడకక్కడ ఆఫీసులలో చేస్తారో అక్కడ హాలిడే ఇస్తే బాగుండేది, కానీ అట్లా చేయలేదు. చేయకపోవడం వల్ల కొంచెం స్లోగా ఉంది. ఇక్కడ ఓటు గెలిచేది మాత్రం బీఆర్ఎస్ పార్టీ అండి. ఎందుకంటే మాగంటి గోపినాథ్ గారు చాలా పనులు చేసి ఉన్నారు ఇక్కడ. సో సునీతమ్మ గారు గెలుస్తారు ఇక్కడ. బీఆర్ఎస్ పార్టీకి ఎడ్జ్ ఉంది ఇక్కడ.
సార్ చెప్పండి.
ఇక్కడ బోరబండలో ప్రశాంతంగానే జరుగుతూ ఉంది ఓట్లు. ఓ బాగుంది, రెస్పాన్స్ బాగుంది. సునీతమ్మ గారు ఖచ్చితంగా గెలుస్తారు. ఎందుకంటే కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి పనులు బాగున్నాయి. పబ్లిక్ ఆయన చేసిన సంక్షేమ పథకాలు అందుతూ ఉన్నాయి. ఈ కాంగ్రెస్ చేసిన ఏం అందలేదు. కనుక కాంగ్రెస్ పాలన అట్టర్ ఫ్లాపు. ఈ బీ బోరబండలో మాత్రం జూబ్లీహిల్స్లో ఖచ్చితంగా కారు గెలుస్తుంది. మాగంటి గోపినాథ్ గారు కూడా అభిమానం ఉన్నది. వారి కార్యకర్తలు వారు చేసిన పనులు కూడా అందరు ఎక్కడ ఇంటింటికి తిరిగినా కూడా వాళ్ళే చెప్తా ఉన్నారు. కనుక ఇక్కడ బీఆర్ఎస్ గెలుస్తుంది.
చెప్పండి సార్ మీరు.
మమ్మల్ని మేము మామూలుగా ఇంటింటికి వెళ్ళి అడిగితే, ఓటు అడిగితే వాళ్ళు కూర్చోబెట్టి కాఫీ ఇచ్చి మరీ ఓటేస్తాం మీకే అంటున్నారు బీఆర్ఎస్ పార్టీకి. అలా ఉంది ఇక్కడ. ఇక్కడ అది వాళ్ళు ఇచ్చిన హామీల్లో ఒకటి ఏ ఒక్కటి కూడా హామీలో నెరవేర్చలేకపోయారు. రెండు వేల ఐదు వందలు మహిళకు అన్నారు. ప్రతి మహిళ అడుగుతుంది మేము వెళ్తుంటే ఈరోజు అన్న వాళ్ళకి మేము వెయ్యము, ఎందుకు వేస్తామన్నా రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నారు, అయ్యి ఇవ్వలేదు. స్కూటీ ఇస్తా అన్నాడు విద్యార్థులకి, వాళ్ళకి అది ఇవ్వలేదు. నాలుగు వేలు పెన్షన్ అలా నాలుగు వేలు పెన్షన్ చేస్తా అన్నాడు, అది చేయలేదు. వికలాంగులకు కానీ వృద్ధులకు కానీ అది చేయలేదు. అందరూ అదే మాట మీద ఉన్నారు. కంపల్సరీగా మెజారిటీ మట్టికి నాకు తెలిసి ఒక ముప్పై వేలు పైన వస్తుంది అని నేను అనుకుంటున్నాను. కన్ఫామ్గా గెలిచేది గెలిచేది మట్టికి సునీతమ్మ గారే గెలుస్తారు, బీఆర్ఎస్ పార్టీయే గెలుస్తుంది. ఏమన్నా అడగాల?
మాట్లాడుతున్నాం.
లో ఓటు వినియోగించుకున్న కొంతమంది వ్యక్తులతో మనం మాట్లాడబోతున్నాం. సార్ చెప్పండి, మీరు ఓటు వినియోగించుకున్నారా?
అన్న ఇప్పుడు అదే మనం ఏం చెప్పాలి మనం, ఇప్పుడు ఎవరికి వస్తుందో చెప్పాలి మనం.
ఓటు వినియోగించుకున్నారా మీరు? ఓటు వినియోగించుకున్నారా? ఓటు వేసారా మీరు?
వేయలేం కానీ ఏ ఇప్పుడు టైం వస్తుంది, వస్తున్నాం, మా ఫ్యామిలీ వాళ్ళు వస్తున్నారు అందరు.
ఎందుకంటే వేయట్లేరు? ఆహా.
కొల్లూరులో ఉంటాం మేము.
ఇక్కడ ఓటింగ్ అంటే ఎలాంటి వాతావరణంలో ఓటింగ్ జరుగుతుంది ఇక్కడ?
ఏమో అక్కడ చూడలే ఇంకా, ఇక్కడ తెలియదు మనకు, ఇక్కడ వెళ్ళలే ఇంకా మా ఫ్యామిలీ.
మీరు ఇంకా ఇక్కడికి వెళ్ళలేదా? ఓకే.
हमारा अपना ज़्यादा आदमी सही आदमी है ना, नहीं तो
కాదు, నాన్ లోకల్స్ ఉండొద్దు కదా బేసిక్గా.
ఉండొచ్చు.
అంటే ఎట్లా నాకు మరి రూల్స్ మాకైతే తెలుసు, మీకు ఏమైనా ఉంటే చెప్పండి. కొత్త నేను మీడియానే, నేను మీడియా కాబట్టి రికార్డ్ చేస్తున్నా, నాన్ లోకల్ కాబట్టి.
అంటే మీరు వీడియో ఎందుకు రికార్డ్ చేస్తారు? నేను ఏం చేసి ఇక్కడ వచ్చి ఏం చేస్తాను? నిలబడి రోడ్డు మీద, రోడ్డు మీద నిలబడ్డా
రోడ్ మీద ఉండొద్దు కదా.
ఇక్కడ ఏం చేయలేదు నేను.
ఏం చేయలేదంటే మీరు ఓటర్లతో మాట్లాడుతున్నారు కదా, ఇప్పటిదాకా ఇద్దరు ఓటర్లతో మాట్లాడినావు కదా.
ఓటర్ ఆయన
ఉండొచ్చు అంటే చెప్పండి, మరి రూల్స్ ఏమైనా కొత్త రూల్స్ ఉంటే చెప్పండి, నేను చెప్పి వాడదాం. మాకు తెలియదు కదా, మాకు కూడా మీరు ఎమ్మెల్సీ కదా, మాకు కొంచెం తెలిస్తే మేము వాడుకుంటూ చెప్తాం.
ఎమ్మెల్సీ కాదు ఇప్పుడు.
ఎవరన్నారు
నేను ఇక్కడ ఓటు వేస్తుంది రాలే బాబు. ఇక్కడ నేను
ఓటు వేయడానికి ఎవరు రారండి, ఓటు ఉన్నోళ్ళే వస్తారు ఇక్కడికి. నేను ఎందుకు పోతా? మీకు మీకు చూపించండి, మరి పాస్ ఉంటే చూపించండి. నా పాస్ ఉంది, నేను బాగా చెప్తా చూపిస్తే మీరు చూపించండి,
నాకు పాస్ చూపిస్తాను రికార్డ్ తీసే.
చెప్పండి. రికార్డ్ ఎందుకు తీసేస్తా అండి చెప్పండి మీరు. రికార్డ్ ఎందుకు తీసేస్తారు? ఎందుకు మీ పోలీసు వాళ్ళు ఏం చేస్తారు నాకు అర్థం కాదు. మీరు పోలీసు వాళ్ళు చెప్పాలి కదా, మీరు ఏం ల్యాండ్ ఆర్డర్ ఏం మెయింటైన్ చేస్తున్నారు? ఎలక్షన్ కమిషన్ ఏం చేస్తుంది? ఇట్లా ఉంటే ఇట్లా నాన్ లోకల్ ఎట్లుంటారు చెప్పండి వాళ్ళు. ఒక ఎమ్మెల్సీ ఎట్లుంటారు చెప్పండి, చెప్పండి మరి.
రమ్మను చూపిరాదు ఏముందని మీ క్యాండిడేట్ ఫోటో ఉందా? ఏముంది? ఏం దాంట్లో?